West బెంగాల్లో జరిగే దారుణాలు చూస్తుంటే మైండ్ పోతుంది. గత ఇరవై ఏళ్ల నుండి జరిగిన అక్రమాలు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. సుమారు రెండు లక్షల అరవై ఎనిమిది వేల మంది బంగ్లాదేశీ ముస్లింలు తమ పేర్లను హిందూ పేర్లుగా చూపెట్టి ఫేక్ ఆధార్, ఓటర్ ఐడీలను తీసుకున్నారు. కోల్కతాలోని గుల్షన్ కాలనీలో జరిగిన ఎస్ఐఆర్ డ్రైవ్ వల్ల షాక్ అయ్యే నిజం బయటపడింది. అక్కడ నివసించే రెండు లక్షల జనాభాలో కేవలం ఇరవై వేల మంది దగ్గర మాత్రమే నిజమైన ఓటర్ కార్డులు ఉన్నాయి. మిగతా వాళ్ళందరూ ఫేక్ డాక్యుమెంట్స్ కలిగి ఉన్నారు. అందులో కొంతమంది తమ తల్లిదండ్రుల పేర్లు ఇష్టం వచ్చినట్టు వేయించుకున్నారు. ఒకరి రేషన్ కార్డ్ ఫాదర్స్ నేమ్ దగ్గర I P L team Kolkata Knight Riders పేరు ఉందంటేనే వీళ్ళు ఎంత విచ్చలవిడిగా ఫేక్ డాక్యుమెంట్స్ సంపాదించారో మీరు అర్థం చేసుకోవచ్చు. కొంతమంది అయితే ఎప్పుడో చనిపోయిన వాళ్ళ ఆధార్ కార్డులను వాడుకొని వాళ్ళనే తమ తల్లిదండ్రులుగా చూపెట్టుకుంటూ ఈ డాక్యుమెంట్లను తీసుకున్నారు. ఇండియా బంగ్లాదేశ్ బోర్డర్ దగ్గర కేవలం ఐదు వేల రూపాయలు చెల్లించి భారత్లోకి వచ్చామని, వెస్ట్ బెంగాల్లో కేవలం ఇరవై వేల రూపాయలు చెల్లించి నకిలీ డాక్యుమెంట్లు పొందామని వాళ్ళు చెబుతున్నారు. వీళ్లల్లో కొంతమంది ఇరవై సంవత్సరాల క్రితమే భారత్లోకి ప్రవేశించారు. వెస్ట్ బెంగాల్లో రెండు వేల రెండు తర్వాత జరిగిన అన్ని ఎన్నికల్లో ఓటు వేశామని వాళ్లే ఒప్పుకుంటున్నారు. రెండు వేల రెండు డేటా ప్రకారం వెస్ట్ బెంగాల్లో ఓటర్ల సంఖ్య మూడు పాయింట్ తొమ్మిది మూడు కోట్లుగా ఉంది. కానీ రెండు వేల ఇరవై ఐదు కల్లా ఈ సంఖ్య ఏడు పాయింట్ రెండు నాలుగు కోట్లకు చేరింది. సర్ప్రైజింగ్లీ ముస్లిం ఓటర్స్ సంఖ్య నూట ఇరవై ఏడు శాతం పెరిగింది. వెస్ట్ బెంగాల్ జనాభా లెక్కలు ఆధారంగా చేసుకుంటే ఇంతమంది ఓటర్ల సంఖ్య పెరగడం అసాధ్యం. ఇదంతా కేవలం అక్రమ వలసదారులను చేరదీయడం వల్లనే సాధ్యమైందనేది స్పష్టమవుతుంది. అనఫీషియల్ డేటా ప్రకారం ఒక్క వెస్ట్ బెంగాల్లోనే కోటికి పైగా అక్రమ వలసదారులు ఉన్నారని అంచనా. వీళ్ళందరూ అసలు ఎలా భారత్లోకి ప్రవేశించారని మీకు డౌట్ రావచ్చు. Mamata Banerjee గవర్నమెంటే ఎన్నికల్లో గెలవడం కోసం వీళ్ళని చేరదీసి ఓటు బ్యాంకు రాజకీయాలు చేస్తుందని BJP ఆరోపిస్తుంది. కేంద్ర ప్రభుత్వం అధీనంలో ఉండే బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్ లంచాలు తీసుకుని ఈ అక్రమ వలసదారులను భారత్లోకి వదిలేస్తున్నారని Mamata Banerjee ప్రతిదాడి చేస్తున్నారు. ఈ దాడి ప్రతిదాడులకు వేదికే కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన S I R. Election Commission of India conduct చేస్తున్న స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ ఎస్ఐఆర్ ఇల్లీగల్గా భారత్లో నివసిస్తున్న బంగ్లాదేశీ అక్రమ వలసదారుల పట్ల శాపంలా తయారైంది. ఇప్పటికే బీహార్లో ఇది పూర్తయింది. ఫేక్ ఓటర్ ఐడి కార్డులు పొందిన అరవై నాలుగు లక్షల మందిని గుర్తించి వాళ్ళ ఓటు హక్కును క్యాన్సిల్ చేశారు. ఇక ఇప్పుడు బెంగాల్ వంతు వచ్చింది. ఆ తర్వాత నెమ్మదిగా దేశం మొత్తం ఎస్ఐఆర్ కండక్ట్ చేస్తారు. ఎస్ఐఆర్ అంటే ఏంటో అని భయపడకండి. ఎస్ఐఆర్ అనేది ఎలిజిబుల్ ఓటర్ని గుర్తించే door to door verification drive. ఇందులో కొత్తగా చేసేదేముండదు. మీకు ఒక ఫామ్ ఇస్తారు. అది ఫిల్ చేశాక మీ బేసిక్ డాక్యుమెంట్స్ను చెక్ చేస్తారు. కాకపోతే రెండు వేల రెండులో ఉన్న ఓటర్ లిస్టుతో మీ డీటెయిల్స్ మ్యాచ్ అవ్వాలి. కొత్త ఓటర్స్ అయితే మీ తల్లిదండ్రుల డీటెయిల్స్ రెండు వేల రెండు ఓటర్ లిస్టులో ఉన్నాయా లేదా చెక్ చేస్తారు. ఇక్కడే పుట్టి పెరిగిన వాళ్ళకి ఇదేమీ అంత ప్రాబ్లం కాదు. కానీ అక్రమ వలసదారులకు మాత్రం దీనితో ఇబ్బందే. ఎందుకంటే వీళ్ళు ఆధార్ కార్డ్, రేషన్ కార్డ్ లాంటి ఫేక్ డాక్యుమెంట్స్ చూపెట్టగలరు. కానీ birth certificate, school study certificate, తల్లిదండ్రుల డెత్ సర్టిఫికేట్ లాంటివి చూపెట్టలేరు కదా. పైగా ఈ డ్రైవ్ కంప్లీట్ చేయడానికి ఈసీఐ ఎక్కువ టైం కూడా ఇవ్వలేదు. టైం ఇస్తే ఇవి కూడా నకిలీ సర్టిఫికేట్లు తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. ఈ రీజన్ వల్లే ఓటర్ కార్డు ఉన్న చాలా మంది అక్రమ వలసదారులు తమ ఓటు హక్కును కోల్పోబోతున్నారు. అందుకే వీళ్ళ దగ్గరున్న ఫేక్ ఆధార్, రేషన్ కార్డులతో ఒరిగేదేం లేదని వాటిని చెరువుల్లో, చెత్త కుప్పల్లో పడేసి తమ సొంత దేశంకి పారిపోతున్నారు. అయితే వీళ్ళంతా ఎందుకింత హడావిడిగా పారిపోతున్నారని మీకు డౌట్ రావచ్చు. ఎందుకంటే ఎవరైనా ఎస్ఐఆర్ డ్రైవ్లో ఫేక్ డాక్యుమెంట్స్ చూపెట్టి వ్యాలిడ్ పాస్పోర్ట్, వీసా లేకుండా భారత్లో నివసిస్తున్నారో వాళ్ళని ఇమీడియట్గా డిటెన్షన్ సెంటర్స్కి తరలిస్తారు. ఇది రుజువైతే Immigration and Foreigners Act twenty twenty five ప్రకారం వీళ్ళకి ఏడు సంవత్సరాల వరకు జైలు శిక్ష, పది లక్షల రూపాయల జరిమానా విధిస్తారు. ఆ జరిమానా కట్టే వరకు వీళ్ళని జైల్లోనే ఉంచడం జరుగుతుంది. తమని ఎక్కడ పట్టుకుంటారో అనే ఈ భయంతోనే రోజుకి కొన్ని వందల మంది స్వచ్ఛందంగా భారతదేశాన్ని వదిలి వెళ్ళిపోతున్నారు. ఇన్నేళ్లు వీళ్ళు వేసిన ఓట్లతో వరుసగా మూడు సార్లు గెలిచిన Mamata Banerjee ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో ఉన్నారు. ఇక్కడే BJP వర్సెస్ తృణమూల్ కాంగ్రెస్ రాజకీయం బయటపడుతుంది. రెండు వేల ఇరవై ఒకటిలో వెస్ట్ బెంగాల్లో జరిగిన అసెంబ్లీ ఎలక్షన్స్లో మూడవసారి మమత సీఎంగా ఎన్నికయ్యారు. ఆ ఎలక్షన్స్లో తృణమూల్ కాంగ్రెస్కి రెండు వందల పదిహేను సీట్లు, BJP డెబ్బై ఏడు సీట్లు సాధించాయి. ఓట్ షేర్కి వచ్చేసరికి TMC కి నలభై ఎనిమిది శాతం, BJP కి ముప్పై ఎనిమిది శాతం లభించింది. అంటే BJP కి TMC కంటే అరవై లక్షల ఓట్లు తక్కువ పడ్డాయి. ఈ అరవై లక్షల ఓట్లు ఎవరివో ఇప్పుడు మీకు అర్థమయ్యే ఉంటుంది. ప్రస్తుత లెక్కల ప్రకారం ఉన్న ఈ కోటి మంది అక్రమ వలసదారులు ఓటు హక్కు కోల్పోతే వెస్ట్ బెంగాల్లో BJP గెలిచే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఎగ్జాక్ట్లీ ఇదే వ్యూహంతో బీహార్లో ఉన్న అరవై నాలుగు లక్షల మంది ఫేక్ ఓటర్లను నియంత్రించి రీసెంట్గా జరిగిన ఎన్నికల్లో ఎన్డీఏ మళ్లీ అధికారంలోకి వచ్చింది. పైగా భారత్కు బద్ధశత్రువుగా తయారైన బంగ్లాదేశ్ బోర్డర్లో సరిహద్దు కంచె నిర్మించడం తప్పనిసరి. బంగ్లాదేశ్ నుండి టెర్రరిస్టులు ప్రవేశించే అవకాశం ఉందని పదే పదే మన నిఘా సంస్థలు హెచ్చరిస్తున్నాయి. ఇలాంటి సమయంలో నాలుగు వందల యాభై కిలోమీటర్ల మేర సరిహద్దు వెంబడి ఫెన్సింగ్ వేయడానికి వెస్ట్ బెంగాల్ ప్రభుత్వం తమకు భూమి ఇవ్వట్లేదని కేంద్ర హోమ్ మినిస్టర్ అమిత్ షా అంటున్నారు. ఈ కారణాల వల్లే ఈసారి ఎలాగైనా గెలవాలని BJP, చేతిలో ఉన్న పవర్ పోకూడదని మమత గట్టిగా ప్రయత్నిస్తున్నారు. తన జోలికి వస్తే BJP పునాదులు కదిలిస్తానని, BJP అంతు చూస్తానని మమత హెచ్చరిస్తున్నారు. అయితే ఈ రాజకీయ క్రీడలో ఎస్ఐఆర్ అమలు చేసే బూత్ లెవెల్ ఆఫీసర్స్ బిఎల్ఓలు ప్రెజర్కి గురవుతున్నారు. ఎస్ఐఆర్ పకడ్బందీగా కండక్ట్ చేయాలని ఈసీఐ, అక్రమ వలసదారులను వదిలేయాలని తృణమూల్ గవర్నమెంట్ మధ్యలో బిఎల్ఓలు నలిగిపోతున్నారు. ఇప్పటికే ఇరవై ఎనిమిది మంది బిఎల్ఓలు పని ఒత్తిడి వల్ల చనిపోయారని, ఎస్ఐఆర్ ఎట్టి పరిస్థితిలోనూ ఆపాలని మమత హెచ్చరిస్తున్నారు. కానీ రీసెంట్గా సుప్రీంకోర్టు కూడా పూర్తి మద్దతు ప్రకటిస్తూ ఎస్ఐఆర్ ఎట్టి పరిస్థితిలోనూ కొనసాగాలని తీర్పునిచ్చింది. ఏది ఏమైనా దేశ సమగ్రతకు ముప్పులా తయారైన ఈ అక్రమ వలసదారులను బయటకి పంపాల్సిన అవసరం ఉంది. నార్త్లో ఢిల్లీ నుండి సౌత్లో బెంగళూరు, చెన్నై వరకు అక్రమ వలసదారులు స్ప్రెడ్ అయ్యారు. హైదరాబాద్లో కూడా చాలా చోట్ల రోహింగ్యా ముస్లింలు, బంగ్లాదేశ్ దేశస్థులు నివసిస్తున్నారు. వీళ్ళకి మన దేశం మీద ఎలాంటి ప్రేమ ఉండదు. కానీ మనం కట్టిన ట్యాక్స్లతో free ration, medicine, free bus లాంటి ఉచితాలను పొందుతూ మన ఆర్థిక వ్యవస్థకు భారం అవుతున్నారు. నీ ఇంట్లోకి వచ్చి నీకు లేకుండా నీ బిర్యానీ తింటే సైలెంట్గా ఉంటావా? ప్రశ్నిస్తావు, ఎదురు తిరుగుతావు. మన దేశ భవిష్యత్తు మన చేతుల్లోనే ఉంది. సో ఈ ఇష్యూ గురించి మీరేమనుకుంటున్నారో, ఈ ఇష్యూపై మీదేమైనా సలహాలు ఇవ్వాలనుకుంటే ఈ వీడియో లైక్ చేసి కమెంట్ చేయండి. మీ నాలెడ్జ్ను పెంచుకోవడానికి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.